భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 327 యొక్క వివరణ సరళంగా చెప్పాలంటే, ఆర్టికల్ 327 ఎన్నికలకు సంబంధించి పార్లమెంటు అధికారం. ప్రధాన ఆలోచన: ఈ ఆర్టికల్ భారత పార్లమెంటుకు ఎన్నికలకు సంబంధించిన చట్టాలను రూపొందించే అధికారాన్ని ఇస్తుంది. లోక్సభ, ప్రజాసభ, రాజ్యసభ, రాష్ట్రాల మండలి, రాష్ట్ర శాసనసభలు మరియు రాష్ట్ర శాసన మండలి వర్తిస్తే. పార్లమెంట్ దేని గురించి చట్టాలు చేయగలదు? ఎన్నికలకు సంబంధించిన అన్ని విషయాలపై పార్లమెంట్ చట్టాలు చేయగలదు. అవి: 1. ఓటర్ల జాబితాల తయారీ. ఎవరు ఓటు వేయడానికి అర్హులు, ఓటర్ల జాబితాలను ఎలా తయారు చేస్తారు మరియు నిర్వహిస్తారు. 2. నియోజకవర్గాల డీలిమిటేషన్. ఎన్నికలు న్యాయంగా నిర్వహించబడేలా దేశాన్ని లేదా రాష్ట్రాన్ని ఎన్నికల ప్రాంతాలుగా, నియోజకవర్గాలు విభజించడం. 3. ఇతర అవసరమైన విషయాలు. ఎన్నికలు సరిగ్గా జరిగేలా మరియు శాసనసభలు చట్టబద్ధంగా ఏర్పాటు చేయబడేలా చూసుకోవడానికి అవసరమైన ఏవైనా ఇతర నియమాలు లేదా విధానాలు. ముఖ్యమైన విషయం: ఈ అధికారం రాజ్యాంగంలోని నిబంధనలకు లోబడి ఉంటుంది. అంటే పార్లమెంట్ ఇతర రాజ్యాంగ సూత్రాలను ఉల్లంఘించే ఏ చట్టాన్ని చేయకూడదు. ఆర్టికల్ 326లో వయోజన ఓటు హక్కు లేదా ఆర్టికల్ 325లో సమానత్వం వంటివి. ఆర్టికల్ 327 ఎందుకు ముఖ్యమైనది? ఇది పార్లమెంటుకు వీటిని అనుమతిస్తుంది. దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రక్రియలో ఏకరూపత మరియు క్రమాన్ని కొనసాగించడం, అవసరమైన విధంగా ఎన్నికల చట్టాలను నవీకరించడం లేదా మార్చడం, ఎన్నికలు స్వేచ్ఛగా, న్యాయంగా మరియు రాజ్యాంగబద్ధంగా జరిగేలా చూసుకోవడం. ఉదాహరణ: ప్రజా ప్రాతినిధ్య చట్టం 1950, 1951 ఆర్టికల్ 327 ప్రకారం చేయబడ్డాయి. ఈ చట్టాలు వీటితో వ్యవహరిస్తాయి. ఓటరు నమోదు, ఎంపీలు, ఎమ్మెల్యేల అర్హతలు, అనర్హతలు, ఎన్నికల విధానాలు మరియు మరిన్ని. భారత సంవిధానము భాగము 15, ఎన్నికలు. ఆర్టికల్ 327 శాసన మండలుల ఎన్నికలను గూర్చి నిబంధనలు చేయుటకు పార్లమెంటుకు గల అధికారము. ఈ సంవిధాన నిబంధనలకు అధ్యధీనమై పార్లమెంటు ఉభయ సదనములలో ఏ సదనమునకైనను, ఒక రాజ్య శాసనమండలి సదనమునకు లేక ఉభయ సదనములలో ఏ సదనముకైనను ఓటర్ల జాబితా తయారు చేయుటకు, నియోజకవర్గముల పరిసీమన మరియు అట్టి సదనము లేక సదనముల సముచిత సంఘటితను చేకూర్చుటకు ఆవశ్యకమగు ఇతర విషయములన్నిటితో సహా ఎన్నికలకు సంబంధించిన సకల విషయములను గూర్చి పార్లమెంటు ఆయా సమయములందు శాసనము ద్వారా నిబంధనలు చేయవచ్చును.
The Constitution of India. Part 15. Elections. Article 327. Power of Parliament to make provision with respect to elections to legislatures. Subject to the provisions of this Constitution, Parliament may from time to time by law make provision with respect to all matters relating to, or in connection with, elections to either House of Parliament or to the House or either House of the Legislature of a state, including the preparation of electoral rolls, the delimitation of constituencies and all other matters necessary for securing the due constitution of such House or Houses.